Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మరి ఈ రోజున మా పాఠశాలకు డిఈఓ గారు, విద్యాశాఖ అధికారి వారు మరి ప- మా పాఠశాలకి రావడం చాలా సంతోషదాయకం. మరి వారు చెప్పిన మాటల్లో చాలా స్ఫూర్తిదాయకంగా ఉన్నాయి. మరి నా బాధ్యత మరింత పెంచే విధంగా ఉన్నాయని చెప్పి నేను చెప్పడం జరుగుతుంది.
తల్లిదండ్రులు మనకు జన్మనిస్తే ఆ జన్మకు సార్థకత చేకూర్చేది గురువులు. అందుకే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అని త్రిమూర్తులతో పోలుస్తారు. ఒకప్పుడు గురు శిష్యులకు ఎంతో అనుబంధం ఉండేది. కానీ ఈ మధ్య కాలంలో పుస్తకాల్లోని పాఠాలు విద్యార్థులకు బోధించి మమ అనిపించే గురువులు తయారయ్యారు. కొంతమంది విద్యార్థులతో అనుచితంగా ప్రవర్తించడం, దారుణంగా కొట్టడం, తిట్టడం లాంటివి చేస్తున్నారు. అలాంటిది బడిలో విద్యార్థుల సంఖ్య పెంచేందుకు ఓ పాఠశాల ఉపాధ్యాయులు వినూత్న ఆలోచన చేశారు. ఆ గురువు చేసిన పనికి విద్యార్థులే కాదు, తల్లిదండ్రులు, గ్రామస్తులు సైతం హ్యాట్స్ ఆఫ్ అంటున్నారు. ఇంతకీ ఆ మాస్టర్ ఏం చేశారు? అంతమంది ప్రేమను ఎలా పొందారు? పూర్తి వివరాలు ఈ స్టోరీలో చూద్దాం. ఇటీవల సర్కారు బడుల్లో విద్యార్థుల సంఖ్య పెంచేందుకు ప్రభుత్వం ఎన్నో చర్యలు తీసుకుంటూ ఉంది. కానీ కొన్ని ప్రాంతాల్లో సరైన సౌకర్యాలు లేక విద్యార్థులు స్కూల్కి రాలేని పరిస్థితి నెలకొంది. అదే సమయంలో కొన్ని గ్రామాల్లో కుటుంబ పేదరికాన్ని భరించలేక తమ పిల్లలను పాఠశాలల్లో చేర్పించలేని పరిస్థితి. విద్యార్థులు స్కూల్కి రావటానికి సరైన మార్గం లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలుసుకున్న ఓ మాస్టర్ ఎవరూ ఊహించని పనిచేశాడు. ఇప్పుడు ఆ మాస్టర్ చేసిన పని వల్ల విద్యార్థులు మాత్రమే కాదు, గ్రామస్తులు కూడా సంతోషంలో ఉన్నారు. కాకినాడ జిల్లా గొల్లప్రోలు సీతారామరాజు శివారు సూరంపేట ప్రాథమిక పాఠశాలకు గత కొంతకాలంగా విద్యార్థుల హాజరు శాతం గణనీయంగా తగ్గుతూ వస్తుంది. ఇందుకు కారణం ఏంటా అని అక్కడ పనిచేస్తున్న ఉపాధ్యాయులు ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. కానీ అనిశెట్టి సీతారామరాజు మాత్రం ఆలోచించాడు. ఎందుకు విద్యార్థులు స్కూల్కి రాలేకపోతున్నారని విద్యార్థులను ప్రశ్నించారు. వారందరూ ఒకే సమాధానం చెప్పారు. మాకు రావడానికి సరైన బాట మార్గం లేదని అన్నారు. విద్యార్థులు చెప్పిన మాటలకు చలించిపోయాడు సీతారామరాజు. ప్రస్తుతం సూరంపేట ప్రాథమిక పాఠశాలలో ఐదుగురు విద్యార్థులు మాత్రమే ఉన్నారు. వీరి సంఖ్య పెంచాలని నిర్ణయించుకున్నాడు. అయితే పాఠశాలకు వెళ్లాలంటే విద్యార్థులు రైల్వే అండర్ పాస్ వద్దనున్న మురుగు కాలువ పక్క నుంచి ప్రమాదకరంగా రాకపోకలు సాగించాల్సి వస్తోందని గ్రహించాడు. దీనికి పరిష్కారం కోసం లక్ష రూపాయలు తన సొంత ఖర్చుతో సమీపంలోనే పంట కాలువ మీదుగా కాలిబాట వంతెన నిర్మించారు.
ఈ వంతెనపై నుంచి రావటం వల్ల విద్యార్థులు సురక్షితంగా పాఠశాలకు వచ్చేందుకు వీలు కలగనుంది. ఉద్యోగం చేసే ఎంతో మంది ఉపాధ్యాయులు వచ్చామా, పాఠాలు చెప్పామా, ఇంటికెళ్లామా అనే ఆలోచనలోనే ఉన్నారు. కానీ సీతారామరాజు లాంటి గొప్ప మనసున్న మాస్టరు మా ఊరికి రావడం మా అదృష్టం, పిల్లలు చేసుకున్న పుణ్యమని గ్రామస్తులు, విద్యార్థులు, తల్లిదండ్రులు అంటున్నారు.